Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మీ పూరీలతో మీ ముందుకు వచ్చేసానండి. ఎమ్మీతో పాటు సాఫ్ట్‌గా కూడా ఉంటాయండి ఈ పూరీలు. చూస్తేనే ఎంతో సాఫ్ట్‌గా ఉన్నాయి కదా! ఎంత బాగా పొంగాయో మీరే చూస్తే అర్థమైపోతుంది. అంత మంచిగా పొంగిన పూరీలు, సాఫ్ట్‌గా ఉండే పూరీలు ఇంట్లో చేసుకోవడం అంటే చాలామంది కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చాలామంది పూరీలు చేయాలంటే చాలా గట్టిగా వస్తుంటాయి పూరీలు. అబ్బా! ఈ పూరీలు చేసుకోవడం కంటే ఊకోవడమే బెస్ట్ అనుకుంటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. సాఫ్ట్‌గా ఉండే పూరీలు, ఇలా పొంగే పూరీల్ని ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇంత మంచి పూరీలు ఇంట్లో చేసుకుంటే మాత్రం ఎన్ని పూరీలు తింటున్నామో తెలియకుండా అన్ని పూరీలు తినేస్తామండి. అంత టేస్ట్‌గా ఉంటాయి. దీంట్లోకి మనం చికెన్ కర్రీ కానీ, పప్పు కానీ, ఆలు కర్రీ కానీ, ఏ కర్రీ కానీ పెట్టుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. సాఫ్ట్‌గా ఉండే పూరీలు చేయడం వల్ల పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. అందుకోసం గోధుమ పిండిని ఇలా ఒక బౌల్లో వేసుకోండి. మనం గోధుమ పిండిని వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల పూరీలు చాలా టేస్ట్‌గా ఉంటాయన్నమాట. ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దండి. మనం ఏదైనా కర్రీలో నంచుకొని తిన్నప్పుడు ఈ సాల్ట్ ఎక్కువగా వేసుకుంటే మనకు పూరీలు అనేది ఉప్పు ఉప్పుగా ఉంటాయి. అందుకోసమే లిటిల్ బిట్ కొంచెం ఒక చిటికెడంతా అట్లా వేసుకోండి. సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత వాటర్ అనేది ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని అనేది మనం గట్టిగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్‌గా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కలుపుకోండి. వాటర్ అనేది ఒక్కసారి వేయొద్దండి పిండిలో, కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని అనేది కలుపుకుంటుండాలి. ఒక్కసారి వాటర్ వేసామనుకోండి పిండి అంతా కూడా లొచ్చు అయిపోతుంది. అలా నీళ్ళు నీళ్ళు అయిపోయింది అనుకోండి మనకు పూరీలు అస్సలు బాగోవు. ఆయిల్ మొత్తం కూడా పీల్చేస్తుంది పూరీలు అనేవి. అందుకోసమే ఆయిల్ అనేది పీల్చకుండా ఉండాలంటే మనం పిండిని మనం కలుపుకునేటప్పుడు మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా వస్తాయి అన్నమాట పూరీలు అనేవి. ఇలా ముద్దలా కలుపుకుంటే మనం ఇలా చేతిని ఇలా ప్రెస్ చేస్తే మన చేయికి అనేది ఆ పిండి అతుక్కోకుండా ఉండాలండి. అలా ఉన్నదంటే మన పిండి అనేది మంచిగా కలుపుకున్నట్లు లెక్క. అలా కలుపుకున్న పిండిలో ఇలా మనం చేతిని ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టి దాని మధ్యలో కొంచెం వాటర్ వేసి మనం దానిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వదిలేసామనుకోండి పిండి అనేది సాఫ్ట్‌గా అయిపోతుంది. మన పూరీలు కూడా చాలా అంటే చాలా సాఫ్ట్‌గా వస్తాయండి. 5 నిమిషాల తర్వాత చూస్తే మన పూరి పిండి ఎంత సాఫ్ట్‌గా అయిపోయిందో చూడొచ్చు. ఇది గోధుమ పిండితోనే చేశానండి. నేను పూరి పిండితోనైతే నేనేం చేయట్లేదు. పూరి పిండితో మనం పూరీలు చేస్తే పూరీలు బాగా పొంగుతాయి అనుకుంటాం కానీ అలా ఏముండదండి. మనం గోధుమ పిండితో చేసినా కానీ పూరీలు అనేవి చాలా అంటే చాలా సాఫ్ట్‌గా అండ్ మంచిగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ కూడా కొంచెం కూడా పట్టకుండా చాలా బాగా వస్తాయి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. ఇప్పుడు పిండిని మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే పిండి అనేది ఇంకా చాలా సాఫ్ట్‌గా అయిపోతుంది. మనం 5 మినిట్స్ పక్కకు పెట్టాం కాబట్టి తర్వాత కలిపితే పిండి అనేది ఇంకా చాలా సాఫ్ట్‌గా అయిపోతుందండి. అలా అయిన పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది పోసుకోండి. ఆయిల్ అనేది డీప్ ఫ్రై కోసం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. అలా ఆయిల్ అంతా బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. పూరీలు చేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ మాత్రం కంపల్సరీ ఎక్కువ హీట్లోనే ఉండాలండి. మనం ఆయిల్ హీట్ కాకముందు పూరీలు చేస్తే అస్సలు బాగా రావు. ఆయిల్ ఎక్కువగా పడుతుంది పూరీలకు. పూరీలు కూడా అస్సలు పొంగవండి. అందుకోసమే పూరీలు పొంగాలంటే ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇప్పుడు మనం పూరీలని ప్రెస్ చేసి పక్కకు పెట్టుకుందాము. అన్ని పూరీలు ఒక్కసారి ప్రెస్ చేసి పక్కకు పెట్టామనుకోండి అన్ని అతుక్కుంటాయి కాబట్టి ఒక్కొక్క పూరిని ప్రెస్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని మనం అన్నీ మనం కాల్చుకుంటే మనకు తొందరగా అయిపోతాయండి. తొందరగా పూరీలు మనం ప్రెస్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా అండ్ మంచి సాఫ్ట్గా రావాలనుకుంటే ఇలా ఒక పేపర్ తీసుకోండి. నేనైతే ఆశ ఇప్పుడు గోధుమ పిండి తీసుకున్నాను కదండి, ఆ గోధుమ పిండి ప్యాకెట్ని ఇలా కట్ చేసుకున్నాను. మీకు అక్కడ ఈ గోధుమ పిండి ప్యాకెట్ లేకపోతే ఏదైనా కవర్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టిక్ కవర్, ఆ కవర్ని ఇలా నాలుగు మూలలు మంచిగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న కవర్ని ఇలా పూరి ప్రెస్ మధ్యలో పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేయండి. కవర్కి అనేది ఆయిల్ అప్లై చేయడం వల్ల మన పూరి అనేది ఆ కవర్కి అతుక్కోకుండా వస్తుంది. సాఫ్ట్గా వస్తాయండి పూరీలు అనేది, చాలా బాగా వస్తాయి. మనం డైరెక్ట్ పూరి ప్రెస్ మీద ఇలా పూరీలు ప్రెస్ చేసామనుకోండి, ఆ ప్రెషర్కి మొత్తం కూడా ఈ పిండి అతుక్కొని అస్సలు బాగా రావు, గట్టిగా వస్తాయి అన్నమాట. అలా కాకుండా ఇలా కవర్తో మనం పూరి ప్రెస్ చేసి చేసామనుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. పల్చగా ఎంత బాగా వస్తాయంటే చాలా బాగా వస్తాయండి. మంచిగా పొంగుతాయి కూడా. ఇలా ట్రై చేయండి. ఇలా మనం కవర్ పెట్టుకున్న తర్వాత దాంట్లో మధ్యలో పూరి పెట్టుకొని ఇలా పూరి ప్రెస్తో బాగా ప్రెస్ చేయండి. కొంచెం లైట్గా ప్రెస్ చేసినా కానీ మనకు పూరి అనేది మంచిగా సాఫ్ట్గా మంచిగా వస్తుందండి. చూస్తున్నారుగా, ఇలా లైట్గా ప్రెస్ చేసామనుకోండి పూరి అనేది మంచిగా వచ్చేసింది. ఇలా వచ్చిన పూరిని తీసుకొని మనం ఆయిల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు చేతితో తీయగానే వెంబటే వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం కవర్కి ఆయిల్ అప్లై చేసాం కాబట్టి తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ అప్లై చేయకపోతే ఆ కవర్కి పిండి అనేది అతుక్కుంటుంది. కానీ మనం ఆయిల్ అప్లై చేసామనుకోండి పూరి అనేది మంచిగా వచ్చేస్తుంది. మంచి పల్చగా ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు. ఇంత పల్చగా వచ్చినా కానీ మనం ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతుందో చూడొచ్చు. మనం ఆయిల్ అనేది బాగా హీట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి పూరీలు అనేవి బాగా పొంగాలంటే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం పూరీలు చేసుకోవాలండి. లేకపోతే పూరీలు అనేవి అస్సలు పొంగవు. పూరి పొంగకపోయింది అనుకోండి మనకు సాఫ్ట్గా రావు, అసలు గట్టిగా ఉంటాయి అన్నమాట పూరీలు అనేవి. అందుకోసమే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా మనం పూరి చేసుకున్న పూరిని ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి మంచిగా పొంగుతాయి. ఇప్పుడు చూడొచ్చు, మనం చేసిన పూరిని ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగిపోయిందో. ఇలా పొంగిన పూరిని టూ సైడ్స్ కూడా బాగా కాల్చుకోండి. ఇది మరీ ఎక్కువ కాల్చామనుకోండి పూరి అనేది గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను చూపించినట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ కూడా బాగా కాలిన తర్వాత ఇప్పుడు తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి. ఇలా మొత్తం పూరీలను కూడా ఇలానే చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే పూరి మాత్రం చాలా చాలా సాఫ్ట్గా వస్తుందండి. మనం గోధుమ పిండితో చేసినా కానీ చాలా చాలా సాఫ్ట్గా వస్తుంది. కొంచెం కూడా ఆయిల్ పట్టకుండా పూరికి ఎంత బాగుంటాయంటే చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూస్తే మన పూరీలకు అసలు ఆయిల్ అనేది లేదు. అసలుకి కొన్ని పూరీలు చేస్తే మాత్రం ఆయిల్ బాగా పడుతుంది అనమాట. కానీ ఇప్పుడు మనం చేసిన పూరీలకు మాత్రం కొంచెం కూడా ఆయిల్ లేకుండా చాలా బాగా వచ్చేసాయి. ఇట్లా మలుస్తే అలా మలిగిపోతున్నాయి కదా, అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఇలా సాఫ్ట్గా చేసుకున్న పూరీలోకి మనం చికెన్ కర్రీ కానీ, పప్పు కానీ, లేకపోతే ఆలు కర్రీ కానీ ఏ కర్రీ అయినా పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైన కర్రీ పెట్టుకొని మీకు ఇష్టమైన పూరి పెట్టుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. మనం సాఫ్ట్గా చేసుకుంటే పూరి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అదే పూరి అనేది గట్టిగా అయిపోయింది అనుకోండి అస్సలు తినాలనిపించదు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అస్సలు తినాలనిపించదండి. కానీ ఇలా చేసుకుంటే సేమ్ హోటల్ స్టైల్ పూరి లెక్కనే ఉంటాయి. ఎంత బాగుంటాయో మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.